ఆగిపోయింది. మొన్న ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భంలో కూడా 42% మనం కాంగ్రెస్ ప్రభుత్వం 42% మీద రిజర్వేషన్ ఖరారు చేసి అన్నీ కూడా మనకు అందరికీ కూడా స్థానిక సంస్థలలో ఈ యొక్క రిజర్వేషన్ ఖరారు చేసి అనౌన్స్ చేసిన తర్వాత కొంతమంది దుష్ట శక్తులు దీన్ని ఎదుర్కొనాలని చెప్పి ఈ యొక్క రిజర్వేషన్ ఆపడం కోసం కోర్టుకు పోయి దాన్ని స్టే తీసుకురావడం జరిగింది. ఇదందరం కూడా మనం గమనించాల్సినటువంటి విషయం. ఇప్పుడు విట్ల గారు చెప్పారు, ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, మన బీసీల బతుకులు బాగుపడాలంటే ఖచ్చితంగా మనం అందరం ఒకే వేదికపైకి ఐక్య వేదికగా ఏర్పడి ఈ యొక్క మన హక్కుల్ని సాధించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ సాధించే వరకు కూడా మనం అందరం ఐక్యంగా పోరాటం చేసి.
అదేవిధంగా గత స్థానిక సంస్థల నోటిఫికేషన్ తర్వాత ఒక విధంగా రాష్ట్రం రాజకీయం రణరంగం స్టార్ట్ అయింది. ఎందుకంటే బీసీలకు జాతీయవాదంగా బీసీ గణన జరగాలని మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు పిలిపించిన మేరకు ఈ తెలంగాణలో కూడా మరి ఆ ప్రభుత్వం గణన చేయడం జరిగింది. దాని మీద 50% ఉన్నటువంటి బీసీలకి 42% ఇవ్వాలని చెప్పి ముందుకు వచ్చారు. హర్షణీయం. ఎందుకంటే మనం 52% ఉన్నాం. ఎన్నో సంవత్సరాలుగా అన్ని రాజకీయ పార్టీలని బీసీ సోదరుల్ని వాడుకొని వదిలేస్తున్నారనే ఒక నానుడు ఉంది. విద్యలోనూ మరి అటు ఉద్యోగ అవకాశాలను రాజకీయ అవకాశాల్లో కూడా ఇదే 42% ఇవ్వాలని చెప్పి మరి పెద్ద ఎత్తున ఉద్యమం సాగుతున్న తరుణంలో మరి ఇది అన్ని పార్టీలు, బీజేపీ కాంగ్రెస్ అన్ని కాదు, అన్ని పార్టీలు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. అక్కడ ఆగింది. సరే, ఈ సందర్భంగా ఈ రాజకీయాల్లో అందరిని ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ABCD వర్గీకరణ జరిగినా కూడా ఆ రోజు కూడా అన్ని రాజకీయ పార్టీలు ఎనానిమస్గా ఇచ్చినా కానీ కేంద్రంలో ప్రభుత్వాలు ఇంకొక రాష్ట్రాల్లో ఇబ్బంది అయింది, వాళ్ళకున్న రాజకీయాల్లో ఇబ్బంది అయింది. అట్లా దాదాపు 20 సంవత్సరాల తర్వాత పార్లమెంటు కూడా దిగి వచ్చి ఇవాళ దేశవ్యాప్తంగా ABCD వర్గీకరణ చేసింది. అది మనందరికీ అది మనకు ఆదర్శంగా తీసుకోవాలి. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మేము తెలంగాణ వేర్పడతాం, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పినాడు, ఇది వస్తుంది అన్నారు. మరి దాదాపు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు నిర్వీర్యంగా పోవటం తర్వాత అఖిలపక్షంతో మరి అన్ని రంగాలు కూడా మద్దతులు తెలంగాణ బిడ్డలంతా తెలంగాణ కావాలన్న తర్వాత అనివార్యంగా తెలంగాణ వచ్చింది 2014లో. ఈ రెండు ఉద్యమాలే మనకు స్ఫూర్తి కావాలి. మనం సమాజంలో ఎంతమంది ఉన్నటువంటి బీసీలకు ఇలా విద్య మన పిల్లలందరికీ కూడా కనీసం వెనకబడి ఉన్నారు. మరి ఎందుకంటే ఓబీసీ వర్గీకరణ, ఓబీసీబీసీ కూడా ఢిల్లీ లెవెల్లో చేయడం జరిగింది. సరే, ఎదుటి వాళ్ళకి ఇచ్చేదానికో మనకు అనవసరం, మనం ఎంత ఉన్నామో మనకు అంత వాటా రావాలి. దాని మీద మనం ముఖ్యంగా పోట్లాడాలి. 42% అనేది హర్షణీయం. ఎందుకంటే 50% ఉన్న బీసీలకు 42% మరి అన్ని పార్టీలు కూడా ముందుకు వచ్చిన తర్వాత రాష్ట్రపతి గవర్నర్ గారి దగ్గర ఆగింది. సరే, మనం ఆ విమర్శకు పోదాల్సి, ఎందుకంటే ఇవాళ ఈ బీసీ ఉద్యమ నేత ఈ అఖిల పక్షానికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలిపించింది ఒక బీజేపీ ఎంపీ are Krishnaiah గారు. ఆయన జాతీయ అధ్యక్షుడు. ఆయనే అన్ని పార్టీలు ఇటు కేటీఆర్ దగ్గరికి వెళ్ళాడు, మరి పీసీసీ ప్రెసిడెంట్ దగ్గరికి అందరికి ఒప్పించి కూడా ఇచ్చారు ఇది న్యాయమైందని. ప్రభుత్వం కాదు, రాజకీయ పక్షాలు కూడా ఇక్కడ బీజేపీ కూడా మద్దతు ఇచ్చింది అసెంబ్లీలో, వాళ్ళకే తెలుసు ఇది న్యాయమైందని. సరే, పైదాన్ని ఒప్పించడానికి ఇవాళ ఒక బీజేపీ ఎంపీ నాయకుడు వ్యవహరిస్తున్నాడు కాబట్టి మనం కూడా హర్షించాలా. ఏ పార్టీని కూడా మనకి అవసరం లేదు, అందరితో మద్దతు తీసుకుందాం. మరి ఈ బీసీ ఉద్యమానికి ఇవాళ పెనుబల్లి మండలంలో మరి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికితే ఓసీలైనటువంటి వచ్చిన మరి చీకటి రామారావు గారు కానీ, నీలాద్రి బాబు కానీ, కిరణ్ కానీ వీళ్ళందరికీ కూడా మరి అన్ని పార్టీల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతా ఉన్నాం. మరి ఇది పార్టీలకి
ఈనాడు భారత తెలంగాణ రాష్ట్రంలో బీసీ జనాభా చూస్తే అధిక శాతంలో ఉంది. ఈ అధిక శాతంలో ఉన్నటువంటి బీసీ జనాభాకి తగ్గట్టుగా 42% రిజర్వేషన్ సిస్టాన్ని కల్పించడం కోసం ఒక నినాదంగా బయటకు వచ్చి శాసనసభలో తీర్మానం చేసినటువంటి ఈ తీర్మానాన్ని ముక్త కంఠంతో అందరూ ఆమోదించినటువంటి తీర్మానాన్ని పార్లమెంట్ లో కూడా ఆమోదానికి పొంది రాష్ట్రపతి ఆమోదం కూడా జరిగి మనకి ఈ రిజర్వేషన్ సాధించడం కోసం అహర్నిశలు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు రాజకీయ పార్టీలు అయిపోయినాయి. అట్లనే కుల సంఘాల నాయకులు కూడా కొంతమంది మాట్లాడున్నారు. ఇంకా కొంతమంది కుల సంఘం నాయకులు, అట్లనే రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి మిత్రులు కూడా ఉన్నారు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ప్రశాంతంగా ఉండాలని చెప్పి, అట్లనే ట్రాఫిక్ ను కూడా మనకు అంతరాయం కలగకుండా పక్క నుంచి పంపించే విధంగా చూడాలని చెప్పి కోరుకుంటూ, అందరూ లక్ష్యం ఒకటే, 42% రిజర్వేషన్ సాధించడం అనేది. అన్ని రాజకీయ పార్టీలు ఏకమై వచ్చాయి, ఒక మహాసముద్రం లాగా సాగాలి. ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే మళ్ళీ చిన్న మీటింగ్లు జరుగుతున్నాయి. దయచేసి అందరూ కూడా ఈ బ్యానర్ వెనక్కి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అందరూ ఇక్కడ అందరూ పెద్ద నాయకులే, అందరూ వివిధ రాజకీయ పక్షాలకి నాయకత్వం వహిస్తున్నటువంటి మిత్రులు, ఎవరిని కూడా తక్కువ కాదు, అందరూ ఉన్నారు. అందరూ కూడా బాధ్యత వహించాలి, అందరం కూడా సహకరించుకోవాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి. దయచేసి అందరూ ఇక్కడికి రావాల్సిందిగా, ఈ బ్యానర్ వెనక్కి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఆధార్ పార్టీ మండల కన్వీనరు తల్లాడ వెంకన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు విఠల గారికి, అట్లాగనే ఈ బీసీ జన సముద్రానికి నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. మిత్రులారా,
మేమెంతో మాకెంత, మేము ఎంత ఉన్నామో మాకంత ఇవ్వండి అంటున్నాం. దీంట్లో న్యాయం ఉంది. ఈ న్యాయమైన కోరికని చక్కగా రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు ఆమోదించి మాకు ఇది తక్షణం మాకు అమలు చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన
ఈ సభకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
వెంకన్న గారు చాలా చక్కగా మాట్లాడారు, వారికి ధన్యవాదాలు.
బీసీ జేఏసీ చైర్మన్గా ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్కు గాను అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతు ప్రకటించినందుకు అన్ని రాజకీయ పార్టీల అధినేతలకు, ప్రతినిధులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెనుబల్లి మండలంలోని రాజకీయ పక్ష నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. 42% రిజర్వేషన్ అనేది మరి న్యాయబద్ధమైంది, అన్ని రాజకీయ పక్షాలు ఒప్పుకుంటున్నారు. కానీ అది చట్టరూపం దాల్చడానికి అనేకమైన న్యాయపరమైన చిక్కులు వస్తున్నాయి. మరి ఈ న్యాయపరమైన చిక్కులు అంత త్వరగా
అందరికీ సమ్మతంగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని పార్టీలు చూస్తే అన్ని పార్టీల జెండాలు అవపడుతున్నాయి, అన్ని క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, జనరల్ ఓసీ వాళ్ళు కూడా ఉన్నారు.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి బీసీ బంధు మిత్రులందరికీ కూడా నా శుభాభినందనలు. మరి 42% రిజర్వేషన్ కోసం మనం ఇవాళ ముందు పెట్టారు, అది ఆగిపోయింది అనేది వివిధ పార్టీలు మన జెండా ఏదైనా ఒకటి అజెండాగా ముందుకు ఇవాళ కదలటం బీసీలంతా కూడా చాలా శుభ పరిణామం. అయితే మనం వివిధ పార్టీల్లో ఉన్నాం. బీసీలు అంటే పెద్ద కలగూర కంప కాబట్టి వివిధ జెండాల కింద ఉన్నారు కాబట్టి ఎవరి పార్టీ అధినేతల దగ్గర ఎవరు ఎంతవరకు ఫోర్స్ చేసి తీసుకొస్తారు అనేది ఇక్కడ అంతిమ లక్ష్యం. కానీ వేరే పార్టీ ఆ పార్టీ చేయలేదు ఈ పార్టీ చేసింది అనేది కాదు. అందరూ కూడా సమన్వయ లోపంతో దీన్ని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళాలి, స్టేట్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావాలి. స్టేట్ గవర్నమెంట్ నుంచి 9 షెడ్యూల్ అంటున్నారు, అక్కడ దాకా తీసుకెళ్ళాలంటే ఏం చేయాలి ఏంటనే దాని గురించి చూడాలి తప్పితే దీన్ని వేరే దురుద్దేశంతో కాకోకుండా ఇందాక పెద్దలు రామారావు గారు మాట్లాడినట్టు ఇవాళ ఓసీలు కూడా మనకి, ఓసీలు అంటే అట్లా కాదు, ఓసీలు కూడా మనకి మద్దతు తెలపడానికి వచ్చారంటే చాలా శుభ పరిణామం ఇది. ఇది ఏ ఉద్యమం అయినా ఏదైనా కానీ శాంతియుతంగా జరగాలి కానీ కాంట్రవర్సీకి దారి తీయొద్దని నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వన్స్ అగైన్ బీసీలు అంతా ఐక్యంగా ఉండాలి. బీసీ 42 రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని నేను ప్రగాఢంగా కోరుకుంటున్నాను. మా బీజేపీ పార్టీ పెద్దలతో కూడా మేము చర్చిస్తాం దీన్ని. ఇది ఎక్కడైనా లోపాలు జరిగితే మన పార్టీ మీద ఇది రాకూడదు అనేది మేము సీరియస్ తీసుకుంటాం, సీరియస్ ముందుకు తీసుకెళ్తాం. జై హింద్, జై భారత్.
ఎవరు ఇవాళ ఉదయం 6 గంటల నుంచి ఇప్పటి వరకు చర్చ బియ్యం మంచిల సెంటర్ లో చాలా పెద్ద చర్చ నడుస్తా ఉంది. అన్ని పార్టీల జెండాలు పెట్టారు. అసలు ఎవరు ఈ రిజర్వేషన్ ఆమోదించేది అనేది పెద్ద చర్చ అనేది నడుస్తూ ఉంది. అంటే ఎవరి మీద మనం ధర్నా అనేది చేస్తున్నాం, ఎవరిని అడుగుతున్నాం అనే చర్చ నడుస్తూ ఉంది. దాన్ని గమనించి ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ బీసీ జెండా పట్టుకొని రేపు భవిష్యత్తు కాలంలో బీసీ రిజర్వేషన్ కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆల్ పార్టీస్ ఎప్పుడైతే మద్దతు ప్రకటించాయో ఆ చర్చ అనేది ప్రతి వాళ్ళలో కూడా చర్చ నడుస్తూ ఉంది. ఆ చర్చని విభజించి మనం బీసీగా ఒక బీసీ జెండా పట్టుకొని ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే పోరాటం చేశామో అదే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం చెప్తా ఉన్నాం, విమర్శ పెట్టడం కాదు, కానీ ఎవరైతే మనం ఎవరు ఇవ్వాలి, ఈ రిజర్వేషన్ ఎవరు ఇవ్వాలి, ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ లోపం జరుగుతుంది అనేది మనం అందరం కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ చర్చించుకొని దానికి సంబంధించినటువంటి బీసీ జెండాలు పట్టుకొని పార్టీలకు అతీతంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.